ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకు ఇంటికొక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న లక్ష్యాన్ని సాధించడంలో micro small and medium enterprises మంత్రిత్వ శాఖ క్రియాశీలకంగా పనిచేయాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆకాంక్షించారు. ఈ సందర్భంగా అసెంబ్లీలో ఎంఎస్ఎంఈల స్థాపనలో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై పలు ఆమె పలు అంశాలను ప్రస్తావించారు. కోవూరు నియోజకవర్గంలో ఇఫ్కో కిసాన్ సెజ్, ఏపీఐఐసి భూములతో పాటు కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి చెందిన వంద ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములు అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రభుత్వ చొరవ చూపి ఎంఎస్ఎంఈ కింద ప్రోత్సాహకాలు అందిస్తే స్థానికంగా పరిశ్రమల స్థాపన ద్వారా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కుతాయన్నారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ప్రోత్సహించేందుకై ఎంఎస్ఎంఈల స్థాపనకు సంబంధించి ప్రజా ప్రతినిధులకు ప్రత్యేక ఓరియంటేషన్ శిక్షణ అందించాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
ఉపయోగపడతాయని చెప్పడంలో ఆశ్చర్యం లేదు అధ్యక్ష. ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఎంతోమంది యువత ముందుకొచ్చి లోన్స్ కోసం వాళ్ళు ఎలా అప్లై చేయాలి అని చెప్పి వాళ్ళ ఆఫీసుల దగ్గరికి వెళ్తే, ఎంఎస్ఎంఈ ఆఫీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళకి సరైన ఆన్సర్లు రాక ఎమ్మెల్యేల దగ్గరికి వస్తున్నారు. దీన్ని బట్టి ఎమ్మెల్యేలకు కూడా ఇది ఎక్కడ స్టార్ట్ అవుద్ది, ఎక్కడ ఎండ్ అవుద్ది అనే విషయం ఇంకా అవగాహన లేదు. కాబట్టి తప్పకుండా అందరూ శాసనసభ్యులు అడిగినట్టు దీనికి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది చాలా అవసరం అధ్యక్ష. ఎందుకంటే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది ఎంతోమందికి తెలియటం లేదు. ఎంతోమంది నిరుద్యోగ యువకులు పెట్టు ఎంఎస్ఎంఈలో లోన్స్ తీసుకొని పారిశ్రామికవేత్తలుగా అవ్వాలనుకునే వాళ్ళకు కూడా, ఎంతో చదువుకున్న వాళ్ళకు కూడా వాళ్ళకి అవగాహన లేకుండా పోతుంది. కాబట్టి దీని మీద అవగాహన కల్పించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా మాకు కోవూరు నియోజకవర్గంలో ఎంతో ల్యాండ్ ఉంది. ఏపీఐఐసీ దగ్గర నుంచి, ఇస్కాన్ సెజ్ దగ్గర నుంచి, అలాగే మాకు షుగర్ ఫ్యాక్టరీ నూట ఇరవై ఏడు ఎకరాలు, అదేవిధంగా ఇస్కాన్ సెజ్ రెండు వేల ఏడు వందల ఎకరాలు అన్నీ ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. దీనికి అన్నిటికీ కూడా వాళ్ళకి ఎంఎస్ఎంఈ వాళ్ళ తరఫున ప్రోత్సాహం ఇస్తే ఎన్నో పరిశ్రమలు రాబోతున్నాయి, రావడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా మనకి రాయల్స్ ఒక్క నిరుద్యోగ యువతకి ఈ వీటికే కాకుండా మన రైతుల కోసం కూడా అవసరమయ్యే రాయలసీమ నుంచి nellore మీదుగా ఒంగోలు వరకు మధ్యలో ఎక్కడ కూడా ఒక సరైన ఫంక్షనల్ మార్కెట్ యార్డ్ కూడా లేదు అధ్యక్ష. దీన్ని కూడా అందులో చేర్చి రైతులకు కూడా అండగా ఉండే విధంగా ఈ గోడౌన్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించాలని, అదేవిధంగా మత్స్యకారులకు కూడా మాకు తీర ప్రాంతం ఎక్కువైన మత్స్య మత్స్యకారులకు కూడా తీర ప్రాంతం అంతా డ్రెడ్జింగ్ చేయడంతో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి వారు పడవలు నిలుపుకునే అందుకు మినీ జట్టీలు నిర్మించి మత్స్యకారులకు కూడా ఈ ఎంఎస్ఎంఈ ద్వారా అవకాశం కల్పించాలని చెప్పి అందరికీ కూడా అవగాహన కల్పించడానికి తప్పకుండా ఎమ్మెల్యేస్ తోటి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఒకటి ఎంఎస్ఎంఈ ఆఫీసర్స్ని చేపించ ఏ జిల్లాకు ఆ జిల్లా చేస్తే బాగుంటుందని కూడా కోరుకుంటున్నాను.